హాయ్ అండి. జస్ట్ ఇంతకుముందే మనకు ఒక ప్రోమో వచ్చింది. ఆ టాస్క్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఆ టాస్క్లో కళ్యాణ్ బాల్స్ వేస్తున్నప్పుడు సుమన్ అన్నకు బాల్ వేస్తుంటే భరణి గారు బాల్స్ పట్టడం జరిగింది. భరణి అన్న బాల్ పట్టుకోవడం జరిగింది కదా, 2-3 బాల్ పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత సంజన గారు కూడా ఆయన కొంచెం హైట్ తక్కువ ఉన్నాడు కదా, ఆయనకి వేయచ్చు కదా అని చెప్పేసి అనుకోవడం, కొంచెం ప్రోమోలో పెద్ద ఏదో గొడవ పెద్ద అంటే మన కళ్యాణ్ గారికి సంజన గారికి ఇంత పెద్ద గొడవ అయినట్టుగా చూపించడం జరిగింది కదా. ఆడ ఏం లేదు, మామూలుగా గడిచిపోయింది, అయిపోయింది. తర్వాత వేయొచ్చు కదా అని చెప్పేసి గట్టిగా ఎవరు భరణి గారు కూడా నేను ఎడబట్టిన బాల్ పట్టుకుని నాకేసిన బాల్ నేను పట్టుకున్నా, సుమన నాకేసిన బాల్ కాదు కదా అని చెప్పేసి కళ్యాణ్ను అనడం జరిగింది. అన్నప్పుడు కళ్యాణ్ గారు నువ్వు కూర్చోరా సపడే, నువ్వు ఊరుకోరా నేను మాట్లాడతా అని చెప్పేసి తనుజ మాట్లాడుతుంది కదా. మాట్లాడినప్పుడు అక్కడ ఇప్పుడు సంజన గారు వేస్తే తప్పు లేదు కానీ వీడేస్తే తప్పు వచ్చిందా అని చెప్పేసి తనుజ గారు అనడం జరిగింది కదా. అన్న దాని విషయంలో భరణి గారు లోపలికి వెళ్ళినాక ఇదేంద్ర కళ్యాణ్ ఇదేంది సంజన గారు, కళ్యాణ్ వాడు పప్పెట్లక్క మారిపోయిండు, ఇక్కడ తనుజ కూర్చుంటే కూర్చుంటుండే లేమంటే లేస్తున్నా అని అనడం ఎంతవరకు కరెక్ట్ అది? వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉంది. ఆ ఫ్రెండ్షిప్లో తను అన్నది వద్దురా అరవకులేరా కూర్చోరా నువ్వు కూర్చో నేను మాట్లాడతా అని చెప్పేసి తనుజ స్టాండ్ తీసుకొని మాట్లాడుతుంది. ఎందుకంటే కళ్యాణ్ మీదకి అరుస్తుంటే నువ్వు ఊకోరా అని చెప్పేసి అనేసి తను మాట్లాడుతుంది. ఆ మాట భరణి గారు తనుజ గురించి అనడం అయితే నాకైతే నచ్చలేదు. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఎందుకు నచ్చలేదంటే ఇదే భరణి గారు మన దివ్యనిఖిత గారు హౌజులో ఉన్నప్పుడు ఏ ఇట్రా అంటే వచ్చిండు, పో అంటే పోయిండు, లే అంటే లేచిండు, ఇవన్నీ చేసినప్పుడు దివ్యనిఖిత కింద పప్పెట్లాగా మారి దివ్య ఏది చెప్తే అది చేసినప్పుడు మరి కళ్యాణ్ వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు కళ్యాణ్ చేసే తప్పేంటి? భరణి గారికి ఇప్పుడు గుర్తొచ్చిందా? అప్పుడు దివ్యనిఖిత ఉన్నప్పుడు మరి నేను చేసింది ఏంటిది? నేను దివ్య నన్ను ఒక పప్పెట్లాగా వాడుకుంది, నేను లెమ్మంటే లేచింది, ఏ అన్నది, పో అన్నది, రా అన్నది, కూర్చో అన్నది, ఈ ఒక రెస్పెక్ట్ లేకుండా మాట్లాడింది, నేను అయినా కూడా నేను దివ్య వెనక మర్ర తిరిగినా అనే ఆలోచన విధానాన్ని కోల్పోయిండా? మరి ఇప్పుడు గుర్తొచ్చిందా కళ్యాణ్ విషయంలో తనుజ ఇట్లా మాట్లాడుతుంది, లెమ్మంటే లేస్తుండు, కూర్చుంటే కూర్చుంటా అని చెప్పేసి ఇప్పుడు బ్యాక్ పిచ్చింగ్ చేసినట్టుగా మాట్లాడుతుంటే నాకైతే నచ్చలేదు. మీకేమనిపించింది? భరణి గారు తనుజ విషయంలో కళ్యాణ్ విషయంలో ఇలా మాట్లాడడం మీకు కరెక్టా రైటా రాంగ్ అనేది కామెంట్ చేయండి. నాకైతే అస్సలే నచ్చలేదు. ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు తన గతాన్ని కూడా అంటే తను ఉన్నటువంటి పొజిషన్ కూడా చూసుకోవాల్సింది. ఎందుకంటే అంతకుముందుకు నేనేలా ఉన్నా అనేది ఒకటి చూసుకొని ఉంటే బాగుండేది నాకు అనిపించింది. ఏమంటారు కదా, గురిగింజ గింజకు తన కింద ఉన్న నలుపు తెలియదు అన్నట్టు ఫస్ట్ ఆయన కూడా ఫస్ట్లో ఆయన చేసినటువంటి పని ఏంటిదో ఆయనకు తెలియలేదేమో అని నాకు అనిపించింది. మీకే అనిపించింది అని కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.